మరలా చెప్తున్నా, మేము చెప్పేది అబద్ధమైనా నిజమైనా ఇక్కడ మీడియా ముందు ఏదో మాట్లాడారు ఏదో చేశారు అని కాదు. నేను మాట్లాడేది తప్పైతే మీ దగ్గర ఉన్న ఆధారాలతో, ఇప్పుడు నేను పూర్తి ఆధారాలతో మీరు ఏం అడిగినా సరే పూర్తి ఇవ్వడానికి నేను అన్ని ఆధారాలతో వచ్చాను, ఒరిజినల్స్తో వచ్చాను. ఎక్కడైనా సరే, ఎందుకంటే సొసైటీ ఇంత కష్టాల్లో ఉంది కష్టాల్లో ఉంది మీరు మమ్మల్ని ఆదుకోండి అని చెప్పేసి మేము ఎన్నిసార్లు అంటే గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ ఎన్నిసార్లు తిరిగామంటే మీరు ప్రతి రిప్రజెంటేషన్లో ఇచ్చాం, సొసైటీ క్లిష్ట పరిస్థితుల్లో ఉంది ఆదుకోండి అని, లేకపోతే సలహా ఇవ్వండి అంటే మీ ఫైనాన్షియల్ మ్యాటర్తో మాకు సంబంధం లేదంటారు. ఫైనాన్షియల్ మ్యాటర్ ఎవరు చేసుకోవాలి? మనం ఇక్కడ కూర్చొని చేసుకోవాలి. ఈ రోజు కూడా చూడండి క్లియర్గా నూట నలభై ఏడు కోట్ల డెఫిషిట్. ఈ షీట్ మారదుగా, ఆడిట్ రిపోర్ట్ మారదుగా. నూట నలభై ఏడు కోట్లు రేపు మా మన మార్చికి లోటు బడ్జెట్. సభ్యుల దగ్గర నుంచి సింపుల్ మాట అండి, లాస్ట్ సభ్యుల దగ్గర నుంచి రావాల్సింది ఈరోజు మాకు పదిహేడు కోట్లు అన్ని వసూలు అయితే, రోస్ కానీ ఎంఐజీ కానీ డూప్లెక్స్ కానీ, ఎందుకంటే కొంచెం మార్టిగేజ్ ఉన్న డబ్బులు బ్యాంకు లోన్ రిలీజ్ అయితేనే వస్తాయి. రిజిస్ట్రేషన్ జరగట్లేదు కాబట్టి ఆ మార్టిగేజ్ పర్మిషన్ రాలేదు కాబట్టి ఇంకా రిలీజ్ కాలేదు కాబట్టి అవి రాలేదు. పదిహేడు కోట్లు రావాలి, మేము ఖర్చు పెట్టవలసింది నూట అరవై నాలుగు కోట్లు, పదిహేడు కోట్లు మైనస్ చేస్తే నూట నలభై ఏడు కోట్లు లోటు బడ్జెట్. ఇది ఎవరు వచ్చినా ఈ లోటు బడ్జెట్ కంప్లీట్ చేస్తూ వ్యవస్థను ముందుకు తీసుకెళ్తాను, అనిల్ లేకపోతే మేము కంప్లీట్ చేస్తాం, మా దగ్గర సోర్సెస్ ఉన్నాయి, మేము చేసేది కరెక్ట్ అని కనుక వారు భావిస్తే మేము అతి త్వరలో జనరల్ బాడీ పెడతామండి. జనరల్ బాడీకి అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఆ జనరల్ బాడీ మీటింగ్ అయిన తర్వాత మరొక్కసారి పత్రికా సమావేశం ఏర్పాటు చేసి అక్కడే సభ్యులందరూ తీసుకున్న నిర్ణయం ప్రకారం కనుక వారు నిజంగా వారికే అప్పచెప్పండి అంటే నేను అదే పత్రికా సమావేశం ముందే నేను ఇక్కడే మా కమిటీ వాళ్ళని కూడా అడుగుతా, మీరు ఉండాలంటే ఉండండి, నేనైతే ప్రెసిడెంట్ పోస్ట్ రిజైన్ చేస్తానని చెప్పేసి అక్కడే తప్పుకొని వారు చేస్తారంటే ఇది డైరెక్ట్గా మీరు చేస్తారంటే మిమ్మల్ని వచ్చి ప్రెసిడెంట్ చేసే అధికారం ఇక్కడ ఉండదండి. ఇది ఒక సిస్టమేటిక్గా వెళ్ళింది కాబట్టి, కోఆపరేటివ్ అధికారులు జరిగేది కాబట్టి, లేదు బాడీ అంతా రిజైన్ చేయండి, ఎలక్షన్కి వెళ్దాం, మొత్తం పనంతా కంప్లీట్ చేసే అధికారం ఉంటుంది, మొత్తం కూడా మేము కూడా సహకరిస్తాం, కేసులన్నీ విత్డ్రా చేసుకుంటాం, ఎలక్షన్కి వెళ్దాం అని చెప్పేసి ఎవరన్నా ప్రపోజల్ కనుక పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడితే అలా మేము కూడా డైరెక్ట్గా కమిటీ మొత్తం కూడా రిజైన్ చేసి మేము ఎలక్షన్కి వెళ్ళడానికి కూడా మేము సిద్ధం. సొసైటీ బాగుపడుద్ది అంటే మేము దానికి కూడా సిద్ధం. అంతేకాని వేరే వ్యక్తిగతంగా నేను ఎవరి మీద ఆరోపణలు చేయట్లేదు. నేను గౌరవ న్యాయస్థానం తీర్పును గౌరవిస్తా, నేను అంతిమంగా విజయంతో బయటకు వస్తా, దానికి ఏం ప్రాబ్లం లేదు. పోలీసు వారికి నేను ఎప్పటికప్పుడు సహకరిస్తాను ప్రతి విషయంలో. కానీ వ్యక్తిగత కక్షలు పెట్టుకోవద్దు దయచేసి, దానివల్ల సొసైటీ మనుగడ దెబ్బతింటుంది. వ్యక్తిగతంగా నా ఒక్కడే ఇక్కడ అనిల్ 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 అని మీరు ఇందాక అడిగారు, నేను డే వన్ నుంచి చెప్తున్నా, ఏ చిన్న సమస్య వచ్చినా నేను ప్రతి ఒక్కరితో మాట్లాడతాను కాబట్టి ఇక్కడ మౌలిక వసతుల విషయంలో కానీ, ఎల్ఐజీ ఈడబ్ల్యూఎస్ ప్రతి ఒక్క విషయంలో కానీ, పంచాయతీలు కానీ, ఫ్లాట్ రాని వాళ్ళతో నేనే మాట్లాడి మీకు ఇప్పిస్తానమ్మా అని చెప్పుకుంటా వచ్చాను కాబట్టి జరిగింది. నేను కూడా అందరితో పాటు ప్రశాంతంగా ఉంటూ, నేను కూడా సాయంత్రం వచ్చి పొద్దున్న ఇంటికి వెళ్ళిపోతే నాకు ఇవన్నీ వచ్చేవి కాదు. నాకు ఫ్యామిలీ ఉంది, నాకు మీలాంటి మిత్రులందరూ ఉన్నారు, మీ అందరితో హ్యాపీగా ఉండాలని చెప్పి నాకు ఉంటుంది. కానీ ఈరోజు అంతిమంగా పరువు పోయింది కానీ, పబ్లిక్లో డ్యామేజ్ అయింది కానీ, అంతిమంగా ముప్పై ఆరు రోజులు బాధపడ్డది కానీ నేనే. నేను దాన్ని కూడా ఎవరి మీద వేయట్లేదు. దయచేసి ఇంక అంతిమంగా ఫైనల్ అనుకుందాం. సభ్యులకు బాగు చేస్తానంటే ఒక నెల రోజుల్లో జల్లబడి పెడతాం. ఆ తర్వాత ఇదే పత్రికా సమావేశం ముందు నేను చేసిన తప్పుని జల్లబడిలో ఒక నిర్ణయిస్తారు కాబట్టి ఆ తప్పు చేసిన దానికి ఏం శిక్ష అయినా సరే అనుభవిస్తూ నేను ఈ సొసైటీని తప్పుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను.